ఇటీవల ఆంధ్రప్రదేశ్లో వరుసగా 3 రోజులు కురిసిన వర్షాలు అక్కడి ప్రజల జీవితాలను అల్లకల్లోలం చేసేశాయి. ఇళ్లల్లోకి నీళ్లు వచ్చేసి తినడానికి ఆహారం లేక ప్రజలంతా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో పరిస్థితి అలానే ఉంది. వారి పరిస్థితిని చూసి సినీ పరిశ్రమ చలించిపోయింది. అయితే ఇప్పుడు మాత్రమే కాదు, 1986లో కూడా ఏపీకి ఇదే విధంగా వరదలు వచ్చాయి. అప్పుడు కూడా సినీ పరిశ్రమ అంతా కలిసికట్టుగా విరాళాలు అందించింది. తమిళ హీరోలు సైతం తెలుగు రాష్ట్రానికి సాయం చేయడానికి ముందుకొచ్చారు. అప్పట్లో ఎవరెవరు ఎంత విరాళం అందించారనే వివరాలు తాజాగా బయటకొచ్చాయి. 1986లో ఏపీలో వచ్చిన వరదల్లో ప్రజలకు సాయంగా హీరోలు మాత్రమే కాదు, హీరోయిన్లు, సింగర్స్, నిర్మాతలు కూడా విరాళాలు ఇవ్వడానికి ముందుకొచ్చారు. అప్పట్లో స్టార్ హీరోయిన్లుగా వెలిగిపోతున్న జయసుధ గారు, జయప్రద గారు, శ్రీదేవి గారు లాంటి వారు 50,000 విరాళంగా అందించారు. వారితో పాటు విజయశాంతి గారు 10,000 ఇచ్చారు. సీనియర్ హీరో కమల్ హాసన్ గారు సైతం ఏపీకి సాయంగా 50,000 విరాళమిచ్చారు. రజనీకాంత్ గారు అప్పటికి స్టార్ అవ్వకపోయినా తన వంతు సాయంగా 25,000 అందించారు. అందరికంటే ఎక్కువగా విరాళం అందించి అప్పట్లో ఏపీ ప్రజలకు సాయంగా నిలిచారు నందమూరి బాలకృష్ణ గారు. అప్పట్లోనే ఆయన ఏకంగా 2,50,000 విరాళంగా అందించారు. బాలకృష్ణ గారి తరువాత ఆ రేంజ్లో విరాళం అందించిన హీరో కృష్ణంరాజు గారు. అప్పట్లో స్టార్ హీరోగా వెలిగిపోతున్న కృష్ణంరాజు గారు 1 లక్ష ఏపీ ప్రజలకు విరాళంగా అందించారు. ఇక కృష్ణ గారు కూడా 1 లక్ష విరాళమిచ్చారు. బాలీవుడ్ హీరో జితేంద్ర గారు సైతం ఏపీ ప్రజలకు సాయంగా 1 లక్షను విరాళంగా ఇచ్చారు. అయితే ఈ వివరాలన్నీ చూసిన ప్రేక్షకులు వీరందరితో పోలిస్తే చిరంజీవి గారు కాస్త తక్కువ విరాళం ఇచ్చినట్టు ఫీల్ అవుతున్నారు. 1986 ఏపీ వరదల్లో ప్రజలకు సాయంగా ఆయన 50,000 మాత్రమే ఇచ్చారు. అప్పట్లో చిరంజీవి గారు ఇంకా ఈ రేంజ్లో స్టార్డమ్ని సంపాదించుకోలేదు. అయినా కూడా 50,000 విరాళం ఇవ్వడం చిన్న విషయం కాదని తన ఫ్యాన్స్ సపోర్ట్ చేస్తున్నారు. అప్పట్లో ప్రముఖ హీరోలు, హీరోయిన్లు అందించిన విరాళాలు వివరాలు: కృష్ణంరాజు గారు 1,05,000, కృష్ణ గారు 1 లక్ష, దాసరి నారాయణరావు గారు 1 లక్ష, జితేంద్ర గారు 1 లక్ష, రాజేష్ ఖన్నా గారు 1 లక్ష, చిరంజీవి గారు 50,000, జయసుధ గారు 50,000, జయప్రద గారు 50,000, రాఘవేంద్రరావు గారు 50,000, రామానాయుడు గారు 50,000. ఇటీవల ఏపీలో వచ్చిన వరదల్లో మాత్రం మెగా ఫ్యామిలీ తమ పెద్ద మనసును చాటుకుంది. ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారు 1 కోటిని ఏపీతో పాటు తెలంగాణలో వచ్చిన వరదల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలకు విరాళమిచ్చారు. పవన్ కళ్యాణ్ గారు అయితే ఏకంగా 6 కోట్లను విరాళంగా ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. మెగా వారసుడు రామ్ చరణ్ కూడా తండ్రిలాగానే 1 కోటి విరాళాన్ని ప్రకటించాడు. చిరంజీవి, రామ్ చరణ్ కలిసి వైనాడ్ బాధితులకు కూడా 1 కోటి విరాళాన్ని అందించారు. మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ సైతం ఏపీ ప్రజల కోసం 25 లక్షలను రిలీఫ్ ఫండ్ ఇచ్చారు. వరుణ్ తేజ్ కూడా తన వంతు సాయంగా 15 లక్షల విరాళం ప్రకటించాడు.